ఉక్రెయిన్‌పై ర‌ష్యా సేనల దాడులు మరింత తీవ్రమయ్యాయి. ఉక్రెయిన్లోని లివీవ్ నగరంపై జరిపిన క్షిపణి దాడుల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడుల్లో పలు భవనాలు ధ్వంసం కాగా అనేక కార్లు దగ్ధమయ్యాయి. దాడిలో నలభై ఏడు మంది గాయపడినట్లు ఉక్రెయిన్ అత్యవసర సేవలు విభాగం ప్రకటించింది. మృతుల్లో తొమ్మిదేళ్ల బాలిక కూడా ఉన్నట్లు వెల్లడించింది. ఈ మేరకు దాడి దృశ్యాలను విడుదల చేసింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సొంత పట్టణం క్రీరీహాలోనూ రష్యా సేనలు దాడి చేయగా ఐదుగురు గాయపడ్డారు. మంగళవారం పోల్టావాలోని మిలిటరీ స్థావరం లక్ష్యంగా జరిగిన దాడిలో యాభై ఒక్క మంది చనిపోగా రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. క్షిపణులు ఓ విద్యా సంస్థ, ఆసుపత్రి సమీపంలో పడటం వల్ల ప్రాణనష్టం ఎక్కువగా సంభవించింది.